गुड मॉर्निंग टू ऑल नो रोजी परक नमस्कार అందరికి ఎక్సలెంట్ మై వార్మ్ గ్రీటింగ్స్ టు ఆనరబుల్ चीफ मिनिस्टर శ్రీ నారాచంద్ర భవనాటకర్ లెట్ మీ కంగ్రాచులేట్ ఆనరబుల్ సిం ఫర్ బ링గింగ్ గూగుల్ ఇంటూ ది స్టేట్ ఇస్ అ బిగ్ అచీవమెంట్ సర్ అండ్ వి టేక్ గ్రేట్ ప్రైడ్ అండ్ వి బిలీవ్ ఇన్ యువర్ లీడర్‌షిప్ అది మీరు ప్రతిసారది ప్రోజెస్ట్ అవుతారు మై అచీవ్మెంట్స్ ఇన్స్పైరింగ్ ఆల్ ఆఫ్ టులు కేశవల్ గారికి వనగాని సత్యప్రసాద్ గారికి అలా గౌరవం నర లోకేష్ గారికి మిగతా గౌరవ క్యాబినెట్ సభ్యులందరికీ మొత్తం క్యాబినెట్ కలీగ్స్ అందరికీ నా రోజు పూర్వక నమస్కారాలు చీఫ్ సెక్రటరీ నేరు ప్ర కుమార్ ప్రసాద్ గారికి శ్రీమతి జయలక్ష్మి చీఫ్ కమిషనర్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ పీయూష్ కుమార్ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ గవర్నమెంట్ అలాగే డీజీపీ రావు గారికి అలాగే ఉన్నతాధికారులకి సీనియర్ అఫీషియల్స్కి ఇక్కడ గ్యాదర్ అయిన జిల్లా కలెక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ప్రత్యేకించి జస్ట్ ఓన్లీ షేర్ మై ఇక్కడికి ఎందుకు వచ్చాం మేము అందరం అనడానికి నాని పాలకీ వాలర్స్ డెత్ యానివర్సరీ ఐ లైక్ టు కోర్ట్ వన్ ఆఫ్ యూ ఆఫీస్ లైన్స్ హీ వాస్ కోటింగ్ జీకేహెచ్ అస్టిన్స్ వన్ వైల్డ్ యాక్షన్స్ ఆర్ రిసీవ్డ్ బై సొసైటీ అండ్ ఇది జీకేచ్ రాసింది మ్యాడ్ ఆఫీషియల్ అనే ఎస్ఏలో ఆయన కోర్ట్ చేస్తా ఆ పుస్తకం రాసింది ఏంటంటే గత ప్రభుత్వం చేసిన పనులన్నీ ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అంటే మూలాలు కదిలించేసే పనులు అయిపోయాయి వీటిని సరిదిద్దుకోవడానికి వి కెప్ట్ ఆల్ అవర్ డిఫరెన్సెస్ అసైడ్ దీని వెనుక ముఖ్య ఉద్దేశం వి టు సేఫ్ గార్డ్ ది డెమోక్రసీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేతృత్వం వహించే నాయకులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంటే ఎలా రావాలని చెప్పి అందరం వి సెట్ అసైడ్ అవర్ డిఫరెన్సెస్ వి ఫార్మ్డ్ ఎన్ అలయన్స్ అండ్ పీపుల్ బిలీవ్ ఇన్ అస్ అండ్ దే గేవ్ గ్రేట్ మ్యాండెట్ దట్ వీడ్ లైక్ టు రిమైండ్ దట్ పార్ట్ ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా పర్సనల్గా నేను రివ్యూస్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఒకటి ఫిజికల్ ఇరెగ్యులారిటీస్ ఫైనాన్షియల్ ఇరెగ్యులారిటీస్ ఏది కూడా రూల్ బుక్ పాటించిన విధంగా ఇవన్నీ చూసి చాలా ఇబ్బందులు వస్తుంది అక్క గారు చెప్పినట్టుగా వీ టుక్ ద గైడెన్స్ ఆఫ్ ఆనరబుల్స్ హీమ్ ఐ టేక్ రియలీ ప్రైడ్ ఇన్ వర్కింగ్ అన్ హిమ్ అండ్ అలాంగ్ విత్ హిమ్ అండ్ ఆల్ హీస్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టీస్ అండ్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ ఆర్వైట్ రియలీ ఇన్స్పైరింగ్ వి ఆర్ విల్లింగ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ ప్రజలు మా నుంచి చాలా ఆశిస్తున్నారు మేము ఎన్ని మాట్లాడినా వేర్ పాలసీ మేకర్స్ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలా చేయగలం కానీ క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకెళ్ళగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి ఇది మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే దీని అండర్స్టాండ్ ద ఇంట్రికెసిస్ అండ్ ద డెప్త్ అండ్ సీరియస్నెస్ ఆఫ్ వాట్ వీ హ్యాడ్ గాన్ త్రూ గత ప్రభుత్వం మా అందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది అధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అమ్మించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మా అందరికీ ఏమనిపించిందంటే బయట నుంచి వెన్ వీఆర్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌకా నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రీస్ దేర్ అబ్జెక్షన్ అంటే మాకు కామన్ మెన్గా ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లైక్ మీరు ముసోరి లాంటి చోటు నుంచి వచ్చి ఐఏఎస్ఎల్ చదివి హౌ కమ్ యూ యూన్స్ ఎన్ నో టు దాట్ హౌ కమ్ యూ హ్యావ్ అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏంటి ఏం చేయరు ఏంటి అనేది మా నిస్సహాయత మా ఆవేదన It is quite painful. It is was quite restlessness, which is there. and it is very easy to control few officials, to control the entire entire administration, and through that controlling the entire five crores of five crores plus of the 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 people, either from syria or rest of the countries, including sri lanka. the political leadership, fails it is administrative division I mean, administrative wing should be able to take part make sure that decay doesn't go further last regime law administration let me be blunt administration didn't participate they just listened to them they didn't say no the cost of no of last administration is 10 lakh roads debt to the state and we are struggling today ఈ రోజుకి మా ఆఫీసుల ముందుకు వచ్చి పార్టీ ఆఫీసుల ముందుకు వచ్చి ఒక్కొక్కరు మా దగ్గరికి వచ్చి సమస్యలు అని చెప్తా ఉంటే డబ్బులు లేవు జీతాలు పెంచు ఇవ్వలేకపోతుంది చాలా మందికి ఈ మధ్యన సత్యసాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి అనువు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేసే డబ్బులు ఇచ్చారు అంటే ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆఫ్ ఆల్ ఆఫ్ యూ షుడ్ లన్ ఎందుకంటే ఫైనల్గా మీకు ్లంట్ గా ప్రజలు తిరగబెడతారు సీన్ సిన్ సిరియా బిన్ సీన్ ఇన్ సిరియా బీయింగ్ ఇన్ శ్రీలంక అండ్ సో మెనీ అదర్ కంట్రీస్ మన ఎక్కడ లాస్ట్ టైం దూరంలో లాస్ట్ టైం వి వర్ సో రెస్ట్ లెస్ ఆయన లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి మనస్ఫూర్తిగా చెప్తుంటే అది చాలాసార్లు రోడ్డు మీద వెళ్తుండే ఫ్లైఓవర్స్ మీద వెళ్తుండే హైదరాబాద్లో ఒక రాళ్ళు రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి తమ్ము చూడలేకపోయాం మాకు ఇప్పుడు రాళ్ళు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవలప్ మై రెస్పెక్ట్ టువర్డ్ సీఎం గారు హెస్ రియల్ ఇంక్రీజ్డ్ లైక్ మేము ఇప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళము అండ్ ఆల్ హిస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొంత అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జివో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులర్ రిస్ట్రిక్ట్ చేయించాము కానీ వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ని యూనిఫైడ్ స్టేట్ని ఆయన తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి ఈ అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్ వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలి అంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు రియలీ వీ నీడ్ యువర్ సపోర్ట్ ఇది మోర్ దెన్ ఐఎమ్ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈస్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైమ్ మేము ఎన్ని చూస్తూ ఉంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కాకినాడ త్రీ చెక్ పోస్ట్ ఆన్రబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాదిల్ల మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్ పోస్ట్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వి డోంట్ నో హుమ్ టు బ్లేమ్ స్ట్రైట్ ఈజీగా పాయింట్ చేసేవచ్చు కానీ ఫింగర్స్ ఇట్ ఈస్ ద కలెక్టివ్స్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఈస్ ద సు ఎస్పీస్ రెస్పాన్సిబిలిటీ హౌ కమ్ దే హ్యాడ్ ఇగ్నోర్డ్ అండ్ వాస్ క్వైట్ డిసప్పాయింటింగ్ ఫర్ ఎంటు మాకైతే పర్లేదు వీఆర్ నాట్ హియర్ ఫర్ మేకింగ్ మనీ వీఆర్ నాట్ బిఆర్ వి ఆట్ డూ సమ్థింగ్ ద నాట్ బిగన్స్ వన్ వైల్డ్ యాక్షన్స్ ఆర్ రిసీవ్డ్ కామన్లీ బై సొసైటీ అంటే ఇలాంటి వైల్డ్ యాక్షన్స్ చూసుకుంటా ఉంటే అండ్ కంట్రీ విల్ డిస్ఇంటిగ్రేట్ నో సోలర్ The mirrorly, airport for example, you really choose the uh, seaport. Lo, you know, you, all of you had seen in uh, 2008 how Qasab and uh, this Pakistani terrorists had entered and created a mayhem in our nation, commercial capital. It all needs little oversight. Let go, let go attitude, and it costed us 300 plus lives. అండ్ ఇది స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కలితీ జరుగుతుంది మానోహర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ చేయాల్సిన ఇఫ్ విజిలెన్స్ ఇస్ డూయింగ్ దట్ జాబ్ వెల్ వీ డోంట్ హ్యావ్ టు డూ అట్ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి ఈవెన్ మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజంట్ యాక్షన్స్ ఉంటాయని దెన్ వాట్ ఈస్ స్టాపింగ్ యుయర్ టు డూ అట్ అండ్ వీఆర్ హియర్ టు డూ గుడ్ ఫర్ పీపుల్ అండ్ వీ నీడ్ యువర్ సపోర్ట్ అండ్ వీఆర్ కమిటెడ్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ ఫర్ ది డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ లెట్ మీ రీఐ అండ్ వీ బిలీవ్ ఇన్ వాట్ వీ డూర్ వాట్ వీఆర్ సేయింగ్ ఇట్ ఇస్ నాట్ గోన్ బీ కంఫర్టబుల్ బట్ వీ హ్యావ్ టు పుట్ థింగ్స్ బ్యాక్ ఆన్ ట్రాక్ మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్ లీడర్షిప్ కానీ సెంట్రల్ బ్యూరోక్రసీ కానీ దెర్ వన్ థింగ్ కన్సిస్టెంట్ సార్ ఎవరు ఆంధ్రప్రదేశ్ యూస్ టు బి మోడల్ స్టేట్ ఫర్ బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్లిస్ పుట్టెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అండ్ అండ్ మీ అందరూ చూస్తుండగా యామ్ టెలింగ్ యూ ఫ్రమ్ అవుట్ సైడ్ యాజ్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ దే కుడ్ డూ సంథింగ్ మీరు సిస్టమ్స్ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ మీ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీద కూర్చుకుంటారు సో ఇఫ్ సంథింగ్ హ్యాపన్స్ టు యూ ద ఓనర్స్ ఈస్ ఆల్సో ఆన్ యూ యూ హెవ్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ సిఎం విఆర్ వెరీ రియలీ కమిటెడ్ ఎనీ కైండ్ ఆఫ్ పొలిటికల్ ప్రెషర్స్ గ్రాస్ రూట్ ఇష్యూస్ కొంచెం వేరుగా ఉండొచ్చు వీల్స్ దట్ పార్ట్ దిస్ వడ్ లైక్ టు కమ్యూనికేట్ యూ అండ్ As district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic leadership of our honorable Chief Minister, Sri Narachandra Bhavnadekar, we have embarked on a numerous transformative Initiatives aimed at fostering sustainable development, improving livelihoods, and ensuring uh, and social justice for all sections of society. The conference provides us an opportunity to review our progress, identify challenges, and chart a clear roadmap for etching our collective goals. And thank you for this opportunity. sir.